హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కాంగ్రెస్ పార్టీకి మరో భారీ షాక్ తగిలింది. కోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. అసలు ఏం జరిగింది ఏంటి వీడియో వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ పుట్టినరోజు నాడు పాట్నా హైకోర్టులో కాంగ్రెస్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఇటీవలే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కలలోకి తల్లి హీరాబెన్ వచ్చి రాజకీయంగా తప్పుబడినట్లుగా ఏఐ వీడియోని అయితే కనుక బీహార్ కాంగ్రెస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. దీనికి సంబంధించిన న్యూస్ కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. అయితే ఈ వీడియో ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపింది. దీనిపై బీజేపీ కూడా మండిపడింది, హైకోర్టులో పిటిషన్ వేసింది. బుధవారం నాడు విచారించినటువంటి పాట్నా హైకోర్టు సోషల్ మీడియా నుంచి మోదీ అలాగే ఆయన తల్లికి సంబంధించిన ఏఐ వీడియోను వెంటనే తొలగించాలంటూ చీఫ్ జస్టిస్ పిబి భజంత్రి గారు కాంగ్రెస్ పార్టీని ఆదేశించారు. అన్ని సోషల్ మీడియా ఖాతాల నుంచి తక్షణమే తొలగించాలంటూ సూచించారు. ప్రస్తుతం బీహార్ ఎన్నిక బీహార్లో ఎన్నికల ఫేవర్ నడుస్తుంది. ఈ సందర్భంగా ప్రధాన పార్టీలు మాటల తోటాలు పేల్చుకుంటున్నారు. ఓట్ల చోరీ జరుగుతుందంటూ కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ యాత్రను చేపట్టారు. ఎన్నికల సంఘంతో బీజేపీ కుమ్మక్కై ఓట్లను చోరీ చేస్తుందంటూ దుమ్మెత్తిపోశారు. ఇందులో భాగంగానే బీహార్ కాంగ్రెస్ ఒక ఏఐ వీడియోను రూపొందించింది. ఈ వీడియోలో మోడీని పోలినట్టు ఒక పాత్ర రాత్రి తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోతుండగా, నేను ఈరోజు ఓటు చోరీతో ముగించాను, ఇక ఇప్పుడు బాగా నిద్రపోవచ్చు అనుకుంటూ నిద్రపోవడం జరుగుతుంది. ఇంతలోనే ఆ కలలోకి తల్లి హీరాబెన్ ప్రత్యక్షమై తన పేరు ఉపయోగించి ఓట్లు దొంగలించడానికే రాజకీయాల్లోకి వచ్చారంటూ తిడతారు. ఈ సందర్భంగా మోడీని పోలిన పాత్రను మందలించి నువ్వు ఎంతవరకు తగ్గడానికి సిద్ధంగా ఉన్నావు అనగానే ఆశ్చర్యపోయి ఆయన మేల్కొంటారు. ఈ వీడియోలో ఎవరి పేర్లు ప్రస్తావించకుండానే బీహార్ కాంగ్రెస్ ట్విట్టర్లో అయితే కనుక ఇది పోస్ట్ చేయడం జరిగింది. ఇక కాంగ్రెస్ విడుదల చేసిన ఈ వీడియోపై బీజేపీ తీవ్ర స్థాయిలో మండిపడింది. కాంగ్రెస్ అన్ని హద్దులు దాటిపోయిందని, రాహుల్ గాంధీ అహంకారానికి ఇది నిదర్శనం అంటూ ధ్వజమెత్తారు. చనిపోయిన తల్లిని లక్ష్యంగా చేసుకుని ఇలాంటి అసహ్యకరమైన పనులు చేస్తారంటూ నిలదీశారు. గతంలో చేసిన వ్యాఖ్యలకు పశ్చాత్తాపం వ్యక్తం చేయకుండా సమర్థించుకోవడానికి మరో వీడియో చేస్తారంటూ మండిపడ్డారు. సో ఓవరాల్గా చూస్తే ఈ వీడియో మొత్తం అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి కూడా వెంటనే డిలీట్ చేయాలంటూ ప్రభుత్వం ఈ కోర్టు అయితే కనుక తీర్పునివ్వడం జరిగింది.